నమస్తే అండి, చిన్న క్లిప్ అండి. బెంగాల్ కాటన్ శారీస్ ఆల్రెడీ నేను ఇంతకుముందు పెట్టాను, చాలా బాగుంది రెస్పాన్స్ కూడా. మళ్ళీ స్టాక్ అయితే వచ్చిందండి, బట్ కొద్దిగా వచ్చింది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ మీకు. శారీ ప్రైస్ ఎంత పడిందో మీరే అర్థం చేసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్లో. సో ఇలాగే పెట్టేస్తానండి, వీటిని మాత్రం నేను ఓపెన్ చేయలేను. నాకు తెలిసి మీకు అర్థమైపోతుంది. కలర్స్ అన్నీ కూడా చూడండి, ఒక్కో ఫ్రేమ్లో రెండు రెండు చీరలు పెడతానండి. ఇలాగ ఉంటుంది శారీ. ఇవి బ్లౌజ్ రాదు మేడం, మామూలుగా అయినా మనం కాస్ట్లీలో బెంగాల్ కాటన్ తీసుకుంటే మీకు బ్లౌజ్ రాదు కదా. సో ఇలా పెట్టేస్తానండి వన్ బై వన్. మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 450 free shipping. So మీకు ఇలా పెట్టేస్తానండి, బ్లౌజ్ అయితే రాదు. 450 free shipping. Pure Bengal cotton saris అండి. మొత్తం కూడా ప్రింటెడ్ లాగా వస్తుంది మనకి. ఓన్లీ శారీ మట్టుకే వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. సో మామూలుగా అయినా మనం బెంగాల్ కాటన్లో ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నా కూడా మనకి ఇదే ప్రైస్లో అయితే ఉంటాయండి. సో మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. ఆ డిజైన్స్ బాగానే కనపడుతున్నాయి, చూసుకోండి. ఇంకెంతకన్నా ఫోల్డింగ్స్ కూడా పోతాయి అనమాట, మీకు నీట్గా వస్తుంది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? 450 ఫ్రీ షిప్పింగ్. రెండు తీసుకుంటే 800కి ఇచ్చేస్తానండి, తీసేసుకోండి. లాస్ట్ పీసులు ఆఫర్లో రెండు తీసుకుంటే 800కి ఇచ్చేస్తాను, 800 పే చేసేయండి. ఇవి కూడా కలర్స్ అన్నీ అవే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. మీకు ఈ కలర్లో ఈ ప్రింట్ లేకపోయినా వేరేదైనా పర్వాలేదు అనుకున్నా కూడా బుక్ చేసేసుకోండి. కొద్దిగా ఉన్నాయి, 800కి రెండు ఇచ్చేస్తానండి. సింగిల్ అయితే 450 free shipping, any two 800 free shipping అండి. ఇది బ్లూ కలర్, మంచి dark blue colour and purple colour and next కొంచెం ఇది గోల్డ్ షేడ్ లాగా వస్తుంది. అండ్ ఇది ఎమరాల్డ్ పచ్చ అండ్ రత్నావళి బ్లూ కలరు అండ్ ఇది యాష్ కలర్ అండి. కలర్ వచ్చేటప్పటికి యాష్ వచ్చింది. అండ్ ఇది గ్రీన్ షేడ్. లిమిటెడేనండి, ఒక 10 మందికి మాత్రమే, ఎక్కువ మందికి స్టాక్ అయితే లేదు. బ్లూ ఏ కలర్ అయినా పర్వాలేదు అన్నా కూడా బుక్ చేసేసుకోండి లేట్ చేయకుండా. Next and next and next pink colour, ఇది ఒకటి యాష్ కలర్ వచ్చేసింది అండ్ బ్లూ కలర్. జస్ట్ ఒక 30 పీసెస్ ఉన్నాయండి. సింగిల్ అయితే 450, రెండు తీసుకుంటే 800 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? Thank you అండి.